అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే EPFO ఖాతాదారులకు గుడ్ న్యూస్ వచ్చేసింది. కేంద్రం కీలక ప్రకటన అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక అతి త్వరలోనే సుమారు 7 కోట్ల మంది EPFO సభ్యులకు గుడ్ న్యూస్ అయితే లభించనుంది. ఉద్యోగుల భవిష్య నిధి డిపాజిట్లపై వడ్డీ పెంచే దిశగా కేంద్రం అడుగులు వేసే అవకాశం ఉందనే వార్తలు వస్తున్నాయి. ఈ మేరకు కేంద్ర ఆర్థిక మంత్రిత్వ శాఖ చర్చలు కూడా జరుగుతున్నట్లు తెలుస్తుంది. ఇక ఇప్పటికే పలు కార్మిక సంఘాలు, పెన్షన్ సంఘాలు EPFను డిమాండ్ చేస్తున్నాయి. ఇక ప్రస్తుతం EPFO 8.25% వడ్డీ రేటును అందిస్తుంది. ఇప్పుడు పెంచే అవకాశం ఉందని నిపుణులు కూడా అంచనా వేస్తున్నారు. ఇక EPFO గతంలో 8.15% నుంచి 2023-24కి వడ్డీ రేటును 8.25%కి పెంచింది. ఇక ఇప్పుడు పిఎఫ్ వడ్డీ మరొకసారి పెంచే అవకాశం ఉందని వార్తలు వెల్లువెత్తుతున్న నేపథ్యంలో ఉద్యోగులు ఆశగా ఎదురు చూస్తున్నారు. దీంతో తమ మూలధనం పెరిగే అవకాశం ఉందని అంచనాలు వేసుకుంటున్నారు. ఇక గత ఆర్థిక సంవత్సరం central board of trustees EPFO నిర్ణయాధికార సంస్థ పిఎఫ్సి వార్షిక వడ్డీని 8.15% నుంచి 8.25%కి పెంచింది. ఇక మార్చి 2022లో ఈపీఎఫ్ఐ వడ్డీ 4 దశల గరిష్ట స్థాయి 8.1%కి తగ్గించారు. ఇది అంతకుముందు 2020-21 ఆర్థిక సంవత్సరంలో 8.5%గా ఉంది. మళ్ళీ ఇప్పుడు కూడా 8.5% వడ్డీ పెంచే అవకాశం ఉందని నిపుణులు అంచనా వేస్తున్నారు. ఇదిలా ఉంటే 2018-19కి ఈపీఎఫ్ వడ్డీ శాతం 8.65%గా ఉండేది. EPFO తన కస్టమర్లకు 2016-17లో 8.65%, 2017-18లో 8.55% వడ్డీ రేటును అందించింది. కాగా 2015-16లో వడ్డీ రేటు అత్యధికంగా 8.8%గా ఉండేది. ఇది కాకుండా EPFO 2013-14, 2014-15లో 8.75% వడ్డీ రేటును ఉంది. కానీ అప్పటి నుంచి క్రమంగా వడ్డీ రేటు తగ్గుతూ వచ్చాయి. ప్రస్తుతం మాత్రం ఈపీఎఫ్ వడ్డీ రేట్లు పెరిగే అవకాశం స్పష్టంగా కనిపిస్తున్నట్లు అంచనా వేస్తున్నారు. ఇక ప్రైవేటు రంగంలో పనిచేస్తున్న ఉద్యోగులు పీఎఫ్ ఖాతాపై ఈపీఎఫ్ ప్రతి సంవత్సరం వడ్డీ రేటును ప్రకటిస్తుంది. దాదాపు 7 కోట్ల మంది ఉద్యోగులు ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ కింద రిజిస్టర్ చేసుకున్నారు. EPFO వడ్డీని నిర్ణయించిన తర్వాత ఆర్థిక మంత్రిత్వ శాఖ తుది నిర్ణయం తీసుకుంటుంది. ఉద్యోగుల భవిష్య నిధి ఖాతాపై వడ్డీ సంవత్సరానికి ఒక్కసారి మార్చి 31వ తారీఖున చెల్లిస్తారు.